కోరుకొండ ప్రభుత్వ జూనియర్ కాలేజీలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ప్రారంభోత్సవంలో ఎమ్మెల్యే బత్తుల రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థులకు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ద్వారా నాణ్యమైన ఆహారాన్ని అందించాలనే ఉద్దేశంతో నేడు కోరుకొండ మండలం కోరుకొండ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ప్రారంభోత్సవంలో పాల్గొన్న రాజనగర నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ బత్తుల బలరామకృష్ణ, రుడా చైర్మన్ శ్రీ బొడ్డు వెంకటరమణ చౌదరి విద్యార్థులకు స్వయంగా భోజనం వడ్డించిన ఎమ్మెల్యే బత్తుల ఆంధ్రుల అన్నపూర్ణ డొక్కా సీతమ్మ గారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులు, సంబంధిత శాఖ అధికారులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక పాలిటెక్నికల్ కాలేజు, ఒక ఐటీఐ కాలేజీ కూడా వస్తుంది. ఎందుకంటే టెక్నికల్ విద్య ద్వారా టెక్నికల్ విద్య అభ్యసించిన వాళ్ళకి తొందరగా వాళ్ళకి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ దొరుకుద్ది, లేదా ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయ్మెంట్ కూడా దొరుకుద్ది అనే ఉద్దేశంతో అవి కావాలని చెప్పాము. ఇప్పటికే మంజూరు దశలో ఉన్నాయి. ఇవి కాకుండా ఏదైతే గత ప్రభుత్వం ప్లస్ టూ అని పెట్టి సిబ్బందిని ఇవ్వకుండా, సరైన మెటీరియల్ ఇవ్వకుండా ఉన్న సిబ్బందితోనే కంటిన్యూ చేస్తుందో, ఇదంతా కూడా మన మానవ వనరుల శాఖ మంత్రివర్యులు శ్రీ లోకేష్ బాబు గారు ఇది అనవసరంగా పెట్టారు, కానీ ఏ విధంగా ఉపయోగం లేదు. పేరుకే మాత్రం ప్లస్ టూ అని పెట్టారు. ఆ ఇంటర్మీడియట్కి కావాల్సినటువంటి సదుపాయాలు ఏమి కూడా సిబ్బందిని కానీ మెటీరియల్స్ కానీ దానికి కావాల్సినటువంటి ఏ విధమైనటువంటి మౌలిక వసతులు కల్పించకుండా చేశారు. కాబట్టి అవసరం ఉన్న చోట ఈ ప్లస్ టూ అనేది ఎక్కడైతే అన్నారో వాటిని జూనియర్ కాలేజీలకు కూడా మార్పు చేద్దామని చెప్పేసి హెచ్ఆర్డి మినిస్టర్ గారు కూడా మాట ఇవ్వడం జరిగింది. త్వరలో అది కూడా జరుగుద్ది. మీకు ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు రాదు. బాగా చదువుకోండి, మంచి భవిష్యత్తు ఉంటుంది. గవర్నమెంట్ ఈ ఐదేళ్లు కూడా రాబోయే రోజుల్లో అన్ని విధాలుగా కూడా మీకు సహాయ సహకారాలు అందించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అదేవిధంగా మనకి ఒక మంచి విద్యావంతులు, విద్య పట్ల పూర్తి నాలెడ్జ్ ఉన్నవాళ్ళు, విద్యలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదో కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో చదివినటువంటి మన హెచ్ఆర్డి మినిస్టర్ గారు లోకేష్ బాబు గారు కూడా ఆంధ్రప్రదేశ్లో కార్పొరేట్ విద్యకు ధీటుగా ఉండాలని చెప్పేసి ఖచ్చితంగా మాత్రం ప్రభుత్వ విద్యను ఆయన ఏ రోజుకి ఆ రోజు రివ్యూల ద్వారా ఎప్పటికప్పుడు అప్గ్రేడ్ చేస్తున్నారు. అదేవిధంగా డిఎస్సి కూడా మనకి కొత్త టీచర్లు తీసుకుని కూడా విద్యకు పెద్దపీట వేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అలాగే స్కూల్స్ అన్ని కూడా ఎక్కడైనా షార్టేజ్ ఉన్న బిల్డింగ్స్ కానీ రిపేర్లు కానీ మెయింటెనెన్స్ సక్రమంగా జరగాలని చూస్తున్నారు. యూనిఫామ్స్ మెటీరియల్ కూడా చక్కగా ఇవ్వాలని చెప్పేసి చాలామందికి పోయినసారి చూసాం, స్టిచ్చింగ్ ఛార్జెస్ అని అదని ఇదని కూడా ఎగ్గొట్టారు. షూ ఇస్తే అరగంటలో చిరిగిపోయేది, బ్యాగ్ ఇస్తే రెండు రోజులకే చిరిగిపోయి బ్యాగులు ఇచ్చారు. అలాంటి అన్నింటిని కూడా పూర్తిగా ప్రక్షాళన చేసి మంచి ప్రణాళికలతో విద్యార్థుల కోసం ప్రత్యేకించి మన హెచ్ఆర్డి మినిస్టర్ గారు చేస్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు మధ్యాహ్న భోజనం కూడా అంటే చాలా మందికి చాలా ఫిర్యాదులు వెళ్ళినాయి. పీజీఆర్ఎస్లో ఒక పబ్లిక్ గ్రీవెన్సెస్లో ఏదైతే ఉందో ప్రజా సమస్యల పరిష్కార వేదికలో చాలా ఫిర్యాదులు వెళ్ళినాయి. మా పిల్లలు టెన్త్ వరకు చదువుకున్న వారికి చ- భోజనం వస్తుంది, కానీ ఈ యొక్క ఇంటర్మీడియట్ చదువుతున్న వాళ్ళకి కూడా భోజనం అనేది కొంచెం ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ టైంకి సరిగా సమకూర్చుకోలేక ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకు కూడా భోజనం పెడితే బాగుంటుందని చెప్పి చాలా గ్రివెన్సెస్ వెళ్ళడం మీద వారి మంత్రి గారు కూడా మంచి నిర్ణయం తీసుకున్నారు. లోకేష్ బాబు యువత కోసమే పనిచేస్తున్నారు. ఆయన యువతకు మంచి భవిష్యత్తు కల్పించాలని, అందులో భాగంగానే మీకు చక్కటి భోజనం కూడా ఏర్పాటు చేయాలని చెప్పి వారి నిర్ణయం తీసుకుని ఈరోజు మనం భోజనం ప్రారంభిస్తున్నాం. అది కూడా డొక్కా సీతమ్మ గారి పేరుతో అనేది మన ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆయన ప్రతిపాదన మేరకు డొక్కా సీతమ్మ గారి పేరు కూడా పెట్టడం జరిగింది. ఆ డొక్కా సీతమ్మ గారు ఎవరు ఇక్కడ ఉన్నవాళ్ళు, ఈ వేదిక మీద ఉన్నవాళ్ళు ఎవరో పుట్టని కాలంలోనే ఆకలితో ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా ఆ యొక్క అన్నార్థులందరికీ కూడా అన్నం పెట్టినటువంటి మహా తల్లి ఆవిడ. ఆవిడ పేరుతో మనం భోజనం చేస్తున్నామంటే అంటే ప్రతిదీ కూడా మామూలుగా వంట వండితే అది వంట అన్నం అంటాము, అది దేవుడికి ఒక్కసారి చూపించి మనం తింటే ప్రసాదం అంటాము. కానీ ఇక్కడ మనం తినేది డొక్కా సీతమ్మ గారు ఆ రోజు అన్నార్థులకి ఎలా పెట్టారో ఇక్కడ ఏ విధమైనటువంటి ఆకలితో ఆంధ్రప్రదేశ్లో ఉండకూడదని.
ఆ, గౌరవ ఎమ్మెల్యే గారికి, రుణ చైర్మన్ గారికి, అదేవిధంగా కూటమి నాయకులకు thank you.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.